ఐగుప్తు బానిసత్వంలో ఫరో చేతి క్రింద నలిగిపోయినటువంటి ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా విమోచించడానికి మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళన్నారు మా మీద తీర్పు తీర్చడానికి నువ్వెవడు అన్నారు. వాళ్ళన్నారు మా మీద అధికారివా నువ్వు అన్నారు. మాకేదో న్యాయం చెప్పేస్తున్నావు నువ్వు ఇలా కదా అన్నారు. అవును దేవుని బిడ్డలారా, మన గత జీవితాన్ని బట్టి ఒకవేళ ఎవరైనా ఏదైనా మాట అనవచ్చు. ఒకప్పుడు ఒకవేళ సిగరెట్ కాల్స్తే కాల్చి ఉండొచ్చు గాక, ఒకప్పుడు పాపం చేస్తే పాపం చేస్తూ ఉండొచ్చు గాక, ఒకప్పుడు ప్రియులారా ఓ విచ్చలవిడితనంగా తిరిగితే తిరిగి ఉండొచ్చు గాక. దాన్ని బట్టి దేవుని బిడ్డలారా ఓ ఎవరైనా ఏదన్నా అన్నారా బాధపడవద్దు. మనం ఒకటే చూడాలి. ఏం చూడాలంటే యేసు ప్రభు వారిని చూడాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఏమి చేయనటువంటి చెడు అలవాటు లేనటువంటి యేసయ్యనే అన్నారు. ఎవరంటే స్వకీయులే అన్నారట. ఎవరన్నా చెప్పండి, స్వకీయులే అన్నారు. ప్రభువా వీళ్ళందరూ నన్ను ఇలా అనేస్తున్నారయ్యా, ఇలా నన్ను ఆడిపోసుకుంటున్నారయ్యా, నన్ను హేళన చేస్తున్నారు ప్రభువా, తృణీకరిస్తున్నారు ప్రభువా అని ప్రభు దగ్గరికి వచ్చి మనం అడిగితే ప్రభు ఏమంటాడంటే, నిన్నన్నారా? అంత మాట అన్నారా? అంత మాట అనేసారా? నా కుమార్తె, నా కుమారుడా, నిన్ను అనకముందు 2000 సంవత్సరాల క్రితం నన్నే అన్నారు, గుర్తులేదా? ఇంకా నువ్వన్నా చిన్న తప్పు చేసావేమో అంటే అన్నారు, నేనేం తప్పు చేశానని నన్ను అన్ని మాటలు అన్నారు.